దేవాది దేవా, దేవాది దేవా, మహాదేవా, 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 స్వర్గంలో ఏ దేవతల కోసమైతే నేను ఇదంతా చేశానో వారే నన్ను ఇప్పుడు తిరస్కరిస్తున్నారు. కేవలం దేవగురు బృహస్పతి నా పట్ల దయను కృపను చూపుతున్నారు. ఆయనే ఆదేశమిచ్చి మీ శరణు కోరమని చెప్పారు. నన్ను కాపాడండి మహాదేవా, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
దేవేంద్ర, సృష్టి నిర్మాణం జరిగినప్పటినుంచి నేటిదాకా ఓ అచంచల నియమం, దాన్నే విధి విధానమని కూడా అంటారు. అది తన కార్యాన్ని ఎంతో చక్కగా, కఠోరంగా, నియమిత రూపంలో జరుపుతోంది. జగతిలో అందరికీ ఈ నియమం తెలిసినదే. కానీ సుఖాల కోసం స్వార్థచింతన వల్ల ఈ నియమాన్ని పాటించరు. ఆ సుఖాలు పొందడానికి మారుగా దుఃఖాన్నే పొందుతారు.
ప్రభు, మీరు చెప్పేది ఏ నియమం గురించి?
ఏముంది? మోసం, కపటం, కుతంత్రాలు, అన్యాయం, అవినీతి, వీటన్నిటి దుష్ఫలితాలను ప్రతివారూ అనుభవించవలసిందే. వీటి నుంచి తప్పించుకోవటానికి వారు ఎంత ప్రయత్నించినా అది సాధ్యం కాదు. నేటిదాకా ఎవరూ తప్పించుకోలేదు. ఇక ముందు కాలంలో కూడా ఎవరూ తప్పించుకోలేరు. ఈ నియమం దేవ, దానవ, మానవులు అందరికీ వర్తిస్తుంది. నీకు అంతే. నీకు కలిగే మానసిక, శారీరకమైన కష్టాలన్నీ ఈ నియమం కారణంగానే కలుగుతూ ఉన్నాయి.
ప్రభు, నేను అపరాధం చేశానని అంగీకరిస్తున్నాను.
నేరస్తుడు తన నేరాలను అంగీకరించినా నిరాకరించినా ప్రకృతిలోని అచంచల నియమం తన దిశను తన గతిని మార్చుకోదు. అందువల్ల మేము కూడా ఇందులో జోక్యం చేసుకోము.
ప్రభు, ప్రభు, అయితే నేను ఇలాగే కురూపిగా ఉండిపోవాలా? నాకెన్నడూ కష్టాలు తీరవా పరమేశ?
నేరాలను ఒప్పుకుని ప్రాయశ్చిత్తం, తపస్సు చేస్తే నేరాలకు మూలం సమసిపోతుంది దేవేంద్ర. కష్టాల కోర్చుకునే శక్తి, తగిన సామర్థ్యము తప్పక కలుగుతాయి. అప్పుడు కష్టాలు అంతగా బాధించవు. చేసే తపస్సు కళంకాన్ని రూపుమాపడానికి సహాయపడుతుంది. నీవు కూడా ప్రాయశ్చిత్తము, తపస్సు చేసిన పిమ్మట నీ పూర్వరూపాన్నే కాదు, స్వర్గసింహాసనాన్ని కూడా మళ్ళీ పొందగలుగుతావు.
నేను ధన్యుణ్ణి పరమేశ. మీరు దయాళువు ప్రభు, దయాళువు.
ప్రభు, నాకు ఆ ప్రాయశ్చిత్తము తపస్సు చేసే విధానం చెప్పండి. దానితో నా ఈ కళంకము ఈ కళంకము కురూపితనము పూర్తిగా తొలగిపోవాలి.
ఆ తపస్సు ఎంతో కష్టమైనది దేవేంద్ర.
ప్రభు, నాకు ప్రస్తుతం కలిగిన కష్టాల కన్నా అది ఎక్కువ కాదు కదా. దయచేసి నాకు వాటి విధానం చెప్పండి, నిర్వర్తిస్తాను.
ఈ కైలాసం సమీపాన మానస సరోవరంలో ఒక విశాల కమలముంది. ఆ కమలం తూడులో సూక్ష్మ శరీరం ధరించి కొంతకాలం నిశ్చల మనస్సుతో తపస్సు చేయాలి. అప్పుడే నీవు చేసినటువంటి బ్రహ్మహత్యా పాతకం క్షాళనమవుతుంది.
ప్రభు, నా తపస్సు ఎప్పుడు పూర్తి అవుతుంది? దయచేసి అది కూడా చెబితే నా మనస్సుకి శాంతి కలుగుతుంది ప్రభు.
తపస్సుకు అవధులేమీ ఉండవు దేవేంద్ర. నిర్మల హృదయంతో చేస్తే క్షణాలలో ఘడియలలోనే సఫలం కాగలదు. శ్రద్ధ చూపకపోతే ఎంతో కాలం పడుతుంది. నిర్మల హృదయంతో తపస్సు చెయ్యి, ఫలితం శుభం కలిగిస్తుంది. ఇక సమయం వృధా చెయ్యక చేయవలసిన పని చెయ్యి.
తమ ఆజ్ఞ శిరసావహిస్తాను దేవాది దేవా, తమ ఆజ్ఞ శిరసావహిస్తాను.
దేవగురు, నా స్వామికి ఇటువంటి అప్రియ సంఘటన జరిగిందన్న ఆ సంగతి మీరు నాకు చెప్పనే లేదే. దయచేసి చెప్పండి దేవగురు, ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారు?
ఆయన పరమేశ్వరుని శరణు కోరి వెళ్ళారు దేవి శచి. ఆయన స్వర్గానికి తిరిగి రావడం బ్రహ్మహత్యా కళంకం పూర్తిగా తొలగిపోయిన తర్వాతనే.
నాకు ఈ ఆపద సమయంలో ఆయన వద్ద ఉండాలనుంది దేవగురు. మీరు మీ దివ్య దృష్టితో చూసి చెప్పండి, ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు? నేను ఇంకొక్క నిమిషం కూడా ఆయనకు దూరమై ఉండలేను. త్వరగా చెప్పండి దేవగురు, త్వరగా చెప్పండి.
Om Namah Shivaya.
చెప్పండి దేవగురు, ఎక్కడున్నారు నా స్వామి?
ఆయన ఉనికి చెప్పడం అన్నది శివేచ్ఛకు విరుద్ధమే అవుతుంది దేవి శచి. నీవు శక్తిమాతను ఆరాధిస్తూ ఉండి నీ భర్తకై నిరీక్షించు. ఆ తల్లి నీ మనస్సుకు శాంతిని ప్రసాదించగలదు.
దేవగురు బృహస్పతి ఆజ్ఞానుసారం తన భర్తను మళ్లీ పొందటానికై శచీదేవి శక్తిమాతను ఆరాధించటం మొదలు పెడుతుంది.
కానీ దేవేంద్రుడు లేకపోవడంతో స్వర్గంలో పరిపాలనా వ్యవస్థ యావత్తూ అస్తవ్యస్తమవుతుంది. భూలోకంలో అనావృష్టి కలిగి ప్రకృతి ప్రకోపించినందువల్ల ప్రజల జీవితాలపైన, కార్యకలాపాలపైన దుష్ప్రభావం కలుగుతుంది. నీటి వనరులన్నీ ఎండిపోవడంతో కరువు కాటకాల పరిస్థితి ఏర్పడుతుంది. భూలోకంలో ప్రజలు త్రాహి త్రాహి అని ఆక్రోశిస్తారు. ఇది చూసిన నారదుడికి బాధ కలుగుతుంది.
నారాయణ నారాయణ. దేవేంద్రుడు బ్రహ్మహత్య కారణంగా స్వర్గసింహాసనాన్ని కోల్పోయాడు. సృష్టిలో వ్యవస్థ అంతా అస్తవ్యస్తమైంది. అనావృష్టి, కరువు కాటకాల వల్ల భూతలమంతటా పశుపక్షాదుల కంకాళాలు కనపడుతున్నాయి.
భూమిపై విపత్తులతో త్రాహిమాం త్రాహిమాం అని ఆక్రోశిస్తున్నారు.
ఈ స్వర్గంలో కూడా ఇంకా ఎప్పటిదాకా ఇలా ఆపదలు చుట్టుముట్టి ఉంటాయో తెలియదు.
మరి స్వర్గం గతేమిటి?
ఎన్నాళ్ళిలా స్వర్గ సింహాసనం వెలవెలపోతూ ఉండాలో?
ఇక స్వర్గాధిపతి ఎవరవుతారో ఏమో.
ఈ విపత్తుల నుంచి మనను ఆ పరమేశ్వరుడే తప్పక విముక్తులను చేయగలరు. అందరం స్తుతిద్దాం.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. ఓం నమో భగవతే రుద్రాయ. మహాదేవా మేలుకోండి, శివశంకర మేలుకోండి, ఒక్కమారు ప్రపంచాన్ని అవలోకించండి పరమేశ, ప్రపంచాన్ని అవలోకించండి. Om Namah Shivaya.
ఓ పరమేశ, కరువు అనావృష్టి వల్ల భూలోకంలో బాధగా ఉంది. వారిపై దయచూపండి శివశంకర.
సప్తర్షులారా, మీకు అందరికీ ఒక సంగతి బాగా తెలుసు కదా. స్వర్గలోకంలో ఇంద్రుని సింహాసనం రిక్తమైనందువల్ల ఆ వ్యవస్థ అంతా తలక్రిందులైంది. దేవతలు ఎవరి ఆదేశాన్ని పాటించాలి? వరుణుడెవరి ఆదేశంతో వర్షించాలి? వాయుదేవుడు ఎవరి ఆదేశంతో వీచాలి?
మేము తమకు అదే విన్నవించవచ్చాం ప్రభు. తమరు ఇంద్రునికి విముక్తి కలిగించి అతన్ని స్వర్గానికి పంపించండి, లేకుంటే
దేవేంద్రుడు ప్రాయశ్చిత్తము తపస్సు పూర్తి చేయకపోతే దోష విముక్తుడు కాలేడు సుమా. అందువల్ల మీరంతా స్వర్గ సింహాసనం మీద ఎవరైనా ఒక ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు అయినటువంటి మనిషిని కూర్చోబెట్టండి. అతడు సదేహుడై స్వర్గానికి వెళ్ళగలిగిన వ్యక్తి అవ్వాలి.
ఆ దేవతల్లో ఎవరూ లేరంటారా? దేవేంద్రుడు లేనంతకాలము స్వర్గపు బాధ్యత చేపట్టడానికి? సప్తర్షులారా, మీకు స్వర్గపు నియమాలన్నీ బాగా తెలిసినవే కదా. మీకు ఈ విషయం తెలియనిది కాదు. దేవతల్లో ఎవ్వరూ ఇంద్రుని సింహాసనాన్ని అధిరోహించలేరు.
అయితే మీరే చెప్పండి ప్రభు, భూలోకంలో ధర్మాత్ములు పుణ్యపురుషులు సదేహులై స్వర్గానికి వెళ్ళగలిగిన వారు ఎవరున్నారు?
పురువంశపు మహారాజు నహుషుడు. మీరంతా వెళ్ళి అతన్ని అభ్యర్థించండి. లోకానికి ఆపద తొలగించటానికి అతన్ని స్వర్గసింహాసనం అధిష్ఠించమనండి. భూలోకాన్ని కరువు, అనావృష్టి నుంచి కాపాడటానికి ఇంతకు మించిన ఉపాయమేదీ లేదు.
తమ ఆజ్ఞను పాటిస్తాం ప్రభు.
స్వామి, నేటిదాకా ఇలా జరగలేదు. ఏ మానవుడు స్వర్గ సింహాసనం అలంకరించలేదు. మరిది సృష్టి నియమాలకు విరుద్ధం కాదా?
నియమాలకు లోబడనివి కూడా కొన్ని ఉంటాయి దేవి. ఈ పరిస్థితి అటువంటిదే సుమా.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
Om Namah Shivaya.
ధన్యులే మీరు మహారాజా నహుష. మీ శివభక్తి అసమానమైనది. ఆ శివభక్తి పుణ్య ప్రభావం వల్లనే సదేహులై స్వర్గం వెళ్లే అర్హతని పొందారు. సప్త ఋషులమంతా మిమ్మల్ని స్వర్గానికి తీసుకెళ్లటానికి వచ్చాము.
మొట్టమొదట సప్తఋషులైన మీ అందరికీ ప్రణామం చేస్తున్నాను. ఆ పిమ్మట ఒక సంగతి మీకు చెప్పాలి. నాకు స్వర్గం వెళ్ళాలనే కోరికే లేదు. నేను శివారాధనను మానివేసి నా ప్రజలను పాలించే కర్తవ్యం విడనాడి స్వర్గం వెళ్ళదలుచుకోలేదు. మీరు నన్ను క్షమించాలి.
మేము శివాజ్ఞ వల్లనే మీ వద్దకు వచ్చాము. నిరాశ కలిగించకండి.
రాజా, భూలోకం అంతటా కరువు, జలాభావం వల్ల బాధగా ఉన్న మీ రాజ్యంలో మాత్రం శివకృప వలన సుఖ సమృద్ధులు నివసిస్తున్నాయి. మీరు మీ ప్రజలను గురించి చింతించవలసిన అవసరమేమీ లేదు.
పూజ్య సప్తఋషులారా, నేను శివపూజను మానుకుని స్వర్గ సింహాసనం కోరడమనేది నా అభిప్రాయం కాదు. ఆ స్వర్గ సింహాసనం నన్ను నన్ను మోహ అధర్మాల వైపు మళ్ళిస్తుంది.
మరో సంగతి మీరు మరువరాదు. భూలోకవాసుల కష్టాలను తీర్చడమనేది కూడా మీ కర్తవ్యమే.
ఆ భూలోకవాసుల కష్టాలు అన్నీ తీరిపోవాలంటే మాత్రం అక్కడ స్వర్గానికి పాలకుడుండాలి.
ఆ సింహాసనాన్ని తమ వంటి శివభక్తులు పుణ్యాత్ములు కాకుండా ఇతరులెవరూ కూడా అధిరోహించలేరు.
భూలోకవాసులకు శుభం కలగాలంటే మీరు స్వర్గానికి వచ్చి సింహాసనారూఢులవటం అవసరం. మరి మీ వంటి శివభక్తులు శివాజ్ఞను ధిక్కరించవచ్చునా?
శివాజ్ఞను నేను పాటించక తప్పదు మరి. Om Namah Shivaya, Om Namah Shivaya.
పుణ్యాత్ముడు మహారాజు నహుషునికి జయము! పుణ్యాత్ముడు మహారాజు నహుషునికి జయము! పుణ్యాత్ముడు మహారాజు నహుషునికి జయము!
మహారాజా నహుష, పూజ్యులైన సప్తఋషులారా, మీకు స్వాగతం.
దేవగురు బృహస్పతి, ధర్మాత్ముడైన నహుషుడు స్వర్గాధిపతిగా సింహాసనాన్ని అలంకరిస్తారు. వారు మీ ఆశీస్సులతో, దేవతల సహకారంతో దేవేంద్రుని బాధ్యత చేపడతారు.
అవశ్యం గురు వశిష్ఠ, అవశ్యం. మహారాజా నహుష, స్వర్గసింహాసనం అధిష్ఠించండి. స్వర్గాధిపతి పుణ్యాత్ముడు దేవేంద్రుడు నహుషునికి జయము! దేవేంద్రుడు నహుషునికి జయము! దేవేంద్రుడు నహుషునికి జయము! పూజ్య సప్తర్షులారా, మీ ఆదేశానుసారంగా ఆ పరమేశ్వరుని కృప వల్ల దేవేంద్రుడు నహుషుడు స్వర్గానికి అధిపతి అయి వచ్చారు. నేను మీకు నమ్మకంతో చెప్పగలను, నేను తక్కిన దేవతలందరూ కూడా వీరి నేతృత్వానికి, ఆధిపత్యానికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తాం.
పూజ్య సప్తఋషులారా, ఆదరణీయులైన గురు బృహస్పతి, నాకు సహచరులైన దేవతలారా, ఆ పరమశివశంకరుని ఆజ్ఞను, ఆదేశాన్ని, మీ అందరి అభ్యర్థనను మన్నించి నేను దేవేంద్రుని సింహాసనాన్ని, బాధ్యతను చేపట్టాను. నాకు ఆ శివాజ్ఞను గాని మీ అందరి విన్నపాన్ని గాని అభ్యర్థనను గాని త్రోసిపుచ్చడం అసాధ్యమే. మీరు నన్ను ఉన్నత స్థానానికి, పదవికి అర్హుడనని భావించారు. మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీకు మాట ఇస్తున్నాను, నేను నా బాధ్యతను, కర్తవ్యాన్ని యథాశక్తితో న్యాయం, నీతి ఆధారంగా నిర్వర్తిస్తాను.
పరమ పవిత్ర యజ్ఞ సర్వశ్రేష్ఠ నిర్వాహకులైన సప్తఋషులందరికీ
జయము! స్వర్గాధిపతి ధర్మాత్ముడు దేవేంద్రుడు నహుషునికి జయము!